మోడీ హైదరాబాద్ వచ్చిఈడీని తీసుకువచ్చి ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేయించడం ఎంత దారుణమని బీఆర్‌టీయూ రాష్ట్ర అధ్యక్షులు రాంబాబు తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా ముషీరాబాద్ బీఆర్ఎస్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ కవితపై అబద్ధపు కేసులు బనాయించి అరెస్టులు చేయించడం ఏమిటని ప్రశ్నించారు. పార్లమెంట్ ఎన్నికల సమయంలో ప్రతిపక్షాలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆరోపించారు.
కోఆర్డినేట్ చేసి అది వీళ్ళ దాంట్లో డెవలప్ చేసుకొని మళ్ళీ వాళ్ళకి పెడతాడు.
30% ఉంటుంది.
తర్వాత ఒక 7-8 మంది డాక్టర్లు అది
సార్.
అట్లనే కొంతమంది ఏమో మామూలు ఈ ఆటలు పాటలు అంటే మన బతుకమ్మలు ఇట్లాంటి తెలంగాణ కల్చరల్. ఇటు రిజిస్ట్రేషన్ ఖర్చు వచ్చేసి మొత్తం కలిపితే కూడా 2 లక్షలు అవుతుంది. 5 రిజిస్ట్రేషన్లు అయిపోతాయి. 5 రిజిస్ట్రేషన్లు అయిపోయి ఈ లోగోలు ఒక్కొక్క 5 5 5 5 తయారు చేసుకుంటారు. రూమ్ ఒకటే ఉంటుంది. కాకపోతే ఇలా నిన్న శుక్రవారం రోజున ఈడీ కవితమ్మ గారిని సాయంత్రం అరెస్ట్ చేసింది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఒక మహిళని చూడకుండా రాత్రులు అరెస్ట్ చేయటం. మోదీ గారు తెలంగాణ వచ్చిన రోజునే ఈడీని తీసుకొని వచ్చి ప్రతిపక్ష నాయకుల్ని భయభ్రాంతులు చేయాలని చెప్పేసి చూస్తున్నారు. అందుకని ఈరోజు బీఆర్‌టీయూ భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ రాష్ట్ర కమిటీగా నిన్న కవితమ్మని చేసిన అరెస్టుని తీవ్రంగా ఖండిస్తున్నాం. కవితమ్మ మీద అబద్ధపు కేసులు పెట్టారు. ఆ కేసులు కోర్టులో ఉన్నాయి. కోర్టు ఎప్పుడు నోటీస్ ఇచ్చినా హాజరవుతున్నారు. దర్యాప్తు సంస్థలు ఈడీ లాంటివి ఎప్పుడు వచ్చినా కూడా వాటికి సహకరించి, వారి ఎంక్వైరీకి సహకరించి అందుబాటులో ఉంటున్నారు. ఇలాంటి టైంలో అరెస్టు చేయాల్సిన అవసరం ఏంటి? ఎందుకు వచ్చింది? కేసు నిర్ధారణ అయిందా? ఇలా మేము బీజేపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఒక ఎంక్వైరీ జరుగుతున్న సమయంలో మీకు సహకరించట్లేదా? ఎందుకు మీరు ఈ ప్రయత్నం చేస్తున్నారు? మీరు దేశంలో పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న సమయంలో ఇవాళ ప్రతిపక్షాలను భయపెట్టాలని రాజకీయ కక్షలో భాగంగానే ఇవాళ మీరు కవిత గారిని అరెస్ట్ చేశారు. ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. తెలంగాణ ప్రజలు మంచి చైతన్యవంతులు. ఉద్యమకారిణి, ఉద్యమ నాయకుడు తనయ, కార్మిక ఉద్యోగ సంఘాలకు అనేక సందర్భాల్లో సహకరించిన ఎమ్మెల్సీ కవిత గారిని ఇవాళ మీరు అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తారా? మోడీ, నీ దురంకారం, నీ నియంత్రిత విధానం ప్రజలు చూస్తున్నారు. బీజేపీకి మోడీ గారికి బుద్ధి చెప్తారు. ఈ విషయాలన్నింటినీ కూడా ప్రజలకు మేము కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మనది పెద్ద భారతదేశం, ప్రజాస్వామిక దేశం, మనకు మంచి రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం మీద మనందరికి కూడా సదాభిప్రాయం ఉంది, దాన్ని గౌరవిస్తున్నాం. కానీ బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగ హక్కుల్ని కాలు రాస్తుంది.
మహిళల్ని వాళ్ళ హక్కుల్ని కాలు రాస్తూ ఉంది, పేద ప్రజల హక్కుల్ని కాలు రాస్తూ ఉంది, మతం పేరుతోటి ఈ దేశాన్ని విడదీయాలని చూస్తూ ఉంది. తనకున్న అధికార అహంకారంతో ప్రతిపక్షాలు అణగదొక్కాలని చూస్తూ ఉంది. వీటన్నింటిని గమనించి బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పాలి. కవిత గారి అరెస్ట్ను వ్యతిరేకిస్తూ రాష్ట్రంలో ఎక్కడికక్కడ కార్మిక ఉద్యోగ సంఘాలు, మన యూనియన్లు నిరసన తెలియజేయాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్య హక్కుల్ని కాపాడుకోవాలి. ఇలాంటి దాడులు చేసే, భయం పెట్టి అధికారాన్ని గుంజుకోవాలని ప్రయత్నం చేసే బీజేపీని ఎండగట్టాలి, మోదీని ఎండగట్టాలి. రాబోయే కాలంలో మనందరం కూడా కవిత గారి అరెస్టును నిరసిస్తూ నిరసనలు తెలియజేయాలని మీ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.